Audio Jungle. Audio Jungle.
మరి స్థానికంగా ఉన్నటువంటి మీ శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ మరి ఏం చేస్తూ ఉన్నారు అని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి గెలిచిన 12 నెలలు పూర్తవుతా ఉన్నా కూడా మీ దృష్టికి ఈ సమస్య తీసుకురాలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారా? కనీసం గొంతెత్తలేని పరిస్థితిలో ఉన్నారా? లేదా కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కక్కుర్తి పడతా ఉన్నారా? మరి మీ శాసనసభ్యుడు అమిలినేని సురేంద్ర తన సంస్థ ద్వారా ఈరోజు హిందూపురం పార్లమెంటు పరిధిలోని దాదాపుగా 400-500 గ్రామాలను ఎడారి ప్రాంతంగా బీడు భూములుగా మార్చే విధంగా కాంక్రీట్ లైనింగ్ పనులు చేపడతా ఉన్నాడు. మరి మీ సురేంద్రకు తెలియదా, ఆయన నియోజకవర్గంలోని 114 చెరువులను నింపుతూ బీటీపీకి నీళ్లు ఇచ్చేటువంటి కాంట్రాక్టర్ ఆయన అయినప్పటికీ కూడా దానికి నిధులు తీసుకుని రాలేనటువంటి చవట దద్దమ్మ పరిస్థితిలో ఉన్నాడు ఆయన. మరి ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారా? రాయలసీమ ప్రయోజనాలు మీకు పట్టవా? కేవలం అమరావతికి మాత్రమే మీరు నిధులు కేటాయిస్తారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మేము మనుషులము కాదా? మావి ప్రాణాలు కాదా? మా ప్రాంత రైతులు వ్యవసాయం వదిలి బెంగళూరుకో కేరళకో భిక్షాటనకు వెళ్ళాలని మీరు భావిస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? రేపు మీరు ఈ జిల్లా నుంచి ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి హంద్రీనీవా 40 టీఎంసీల కాలువను 6 లక్షల ఎకరాల కంటే మీ లెక్కలో డిపిఆర్ రూపొందించింది మీరే కాబట్టి మీ లెక్కలో ఎకరానికి దాదాపుగా టీఎంసీకి 15,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా మీరు ఆ రోజు డిపిఆర్ మాత్రమే చేస్తే ఆ కాలువను రూపకల్పన చేసి మొదటి దశ పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు. అయితే ఈరోజు 83 టీఎంసీలకు దాన్ని ఎన్హాన్స్ చేసి దాదాపుగా మీ లెక్క ప్రకారం 12 లక్షల ఎకరాలకు ఎన్హాన్స్ చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తా ఉన్నా. మరి మీ జిల్లా నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఒక తట్ట మట్టి ఎత్తినాడా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లోనే? అయ్యా, ఒక తట్ట మట్టి ఎత్తాల్సిన అవసరం లే. ఈ జిల్లాకి 20 టీఎంసీలు అదనంగా మిగిలించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా చిత్తూరు జిల్లాకు కాలువను తీసుకుని వచ్చి దాదాపు 2000 కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రాయలసీమ పట్ల తనకున్న చిత్తశుద్ధిని చూపించినారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు ఏం చేశారు? మరి మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారో అర్థం చేసుకోండి. మాకు ప్రచారం జరిగిండకపోయి ఉండొచ్చు, మేము చేసిన మంచిని చెప్పుకునేటువంటి వ్యవస్థలు మాకు లేకపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు రైతులు పార్టీ రహితంగా మీరు చేస్తున్నటువంటి కాలువ కాంక్రీట్ లైనింగ్ పట్ల వ్యతిరేకంగా ఉన్నారన్నటువంటి కనీసం ఆలోచన కూడా మీకు లేకోకుండా అనంతపురం జిల్లా ప్రయోజనాలను, కర్నూలు జిల్లా ప్రయోజనాలను తుంగలో దొక్కి అదనంగా వచ్చేటువంటి 20 టీఎంసీల కాంట్రాక్టులను రద్దుపరిచి, గండికోట నుంచి అదనంగా తీసుకోగలిగేటువంటి 20 టీఎంసీల కాంట్రాక్టులు రద్దుపరిచి మాల్యాల నుంచి కాలువ వెడల్పు ద్వారా అదనంగా తీసుకొచ్చేటువంటి 23 టీఎంసీల కాంట్రాక్టులను మీరు రద్దుపరిచి 43 టీఎంసీలు నష్టపరుస్తా ఉన్నారు రాయలసీమ జిల్లాలకి. చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చేసింది ఏంది, మీ నిర్వాహకం ఏంది తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ జిల్లాలో ఒక రాక్షస రాజ్యాన్ని నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీరు రేపు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని అందలాలు ఎక్కించినటువంటి బీసీలను, ఎస్సీలను వారి హక్కుల్ని కాలరాస్తా ఉన్నారు, మీరు హత్యలు చేస్తూ ఉన్నారు, దుర్మార్గంగా అక్రమ కేసులతో జైలు పాలు చేస్తూ ఉన్నారు. మరి దాని మీద కూడా మీరు చర్చించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు రేపు మీరు జిల్లాకు వస్తున్నారు కాబట్టి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనంతపురం జిల్లాలో భగవాన్ సత్యసాయిబాబా గారు కానీ, ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు కానీ ఈ జిల్లాలోని ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శనీయ మూర్తులు, దైవాంశ సంభూతులుగా మేమందరం కూడా భావిస్తాం వాళ్ళిద్దరినీ కూడా. మరి ఈరోజు ఆర్డిటి సంస్థను ఏర్పాటు చేసినటువంటి ఫెర్రర్ కుటుంబం ఈరోజు ఎవరైనా సాయం అడిగితే కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. మీ బీజేపీ కూటమి ప్రభుత్వం వల్ల కేంద్రంలో, రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు, బీజేపీ సహిత తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వం. మరి వారికి విదేశాల నుండి వచ్చే నిధులపైన ఆంక్షలు విధించడం ఏంది? పేదల కోసం సంవత్సరానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ఆర్డిటి సంస్థ గొంతు నొక్కడం ఏంది? పేదల కడుపు కొట్టడం కాదని ప్రశ్నిస్తా ఉన్నాం. సమీక్షించుకోండి, చర్చించుకోండి. కేంద్రంలో ఉన్నటువంటి మీ ప్రధానమంత్రిని కలిసండి, అమిత్ షా గారిని కలిసండి. చంద్రబాబు నాయుడు గారు, ఇది need of the day, need of the hour. అదేవిధంగా మీరు గమనించండి, మీరు చర్చించుకోండి, మీరు వివరాలు తీసుకోండి. వేల వేల కొద్ది పాఠశాలలు, వేల కొద్ది చెక్ డ్యాంలు, ఆసుపత్రులు, దాదాపుగా లక్షలాది మంది లబ్ధిదారులు ఈరోజు ఆర్డిటి సంస్థ నుంచి లబ్ధి పొందిన వాళ్ళు. గ్రామ గ్రామాన ఫాదర్ ఫెర్రర్ విగ్రహాలు, ప్రతి గ్రామంలో ఆర్డిటి కాలనీలు, వేలాది ఇళ్ల నిర్మాణం, ఇవన్నీ కూడా చేసినటువంటి ఒక సంస్థకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇదేనా? కులాల పేరుతో, మతాల పేరుతో మానవత్వాన్ని మంటగలిపేటువంటి కార్యక్రమాలు ఇది ఓర్చుకోవాలన్న సభ్య సమాజం అని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా భగవాన్ సత్యసాయిబాబా గారు చనిపోయినాక లక్షలాదిగా ఉన్న ఆయన భక్తులను, వారందరూ కూడా వారి విశ్వాసాలను కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ ట్రస్టును గౌరవించాల్సిన అవసరం ఉంది. వారిని ముందుకు తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. గతంలో సత్యసాయిబాబా గారు బతికున్నప్పుడు ఏర్పాటు చేసిన మంచినీళ్లు తాగుతా ఉన్న విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాం. ఆయన కండలేరు పూండి కాలువకు తన నిధులతో సత్యసాయి గంగ అనేటువంటి ఒక కాలువ నిర్మాణం చేపట్టి మద్రాసుకు నీళ్ళు ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు, దైవాంశ సంభూతుడు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో గజ్వేల్, ఇతర మెదక్ లాంటి ఇతర ప్రాంతాల్లో కూడా మంచినీటి పథకాలు ఇచ్చినటువంటి దైవాంశ సంభూతుడు. మరి ఆ ట్రస్టును మీరు విస్మరిస్తూ ఉన్నారు.
ఆయనకున్నటువంటి గౌరవాన్ని తగ్గించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తా ఉన్నారు. ఈ మధ్యనే చిక్బలాపూర్ దగ్గర ముద్దేనహల్లి గ్రామం దగ్గర 1000 కోట్ల రూపాయలతో అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించడం జరిగింది సత్యసాయిబాబా ట్రస్టు. మరి ఈ జిల్లా వాసి అయినటువంటి సత్యసాయిబాబా వారి కుటుంబాన్ని, ఆ ట్రస్టును మీరు ఎందుకు సంప్రదించడం లేదు? వారి ట్రస్టును, వారి భక్తుల్ని ఎందుకు ఉపయోగించుకొని ఆ సేవలు ఈ జిల్లాకు తీసుకొని రాలేకపోతా ఉన్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. స్థానికంగా హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మంత్రులను మరియు పయ్యావుల కేశవ్ గారిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ రెండు ట్రస్టులు కూడా రెండు కళ్ళ లాంటివి ఈ జిల్లాలో. ఈ రెండు ట్రస్టులు కూడా ప్రాణం పోయాల్సినటువంటి అవసరం ఉంది. వీరందరి సేవలు ప్రజలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.